నాగలింగ పుష్పం యొక్క చెట్టు ఎలా ఉంటుందో ఎప్పుడైనా చూసారా? మనకి ఇది ఎక్కువగా టెంపుల్స్ దగ్గర అలా ఉంటుంది. ఇది మేము కేరళలో త్రిశూర్ జూ పార్క్లో చూసాము. చాలా హైట్గా చాలా పెద్దగా ఉందండి. ఫ్లవర్స్ అయితే చెట్టు నిండా కింద నుంచి ఉన్నాయి. మనకి ఇది చూసినట్లయితే ఎలా ఉంటుందంటే చెట్టుకి ఏదన్నా ఇంకేదైనా మొక్క అల్లుకుందా అన్నట్లుగా ఉంటుంది. యాక్చువల్గా ఇది ఎలా ఉంటుందంటే మనకి శివుని జటాలు ఉంటాయి కదా, అలా జటాలకి పూసినట్లుగా చాలా అందంగా ఉంటుందన్నమాట. చెట్టు, పూలు, ఫ్లవర్స్, మొగ్గలు చాలా బాగుంటాయి. ఈ చెట్టు యొక్క ఫ్రూట్స్ చాలా పెద్దగా ఉంటాయి. మనకి వెలగ పండ్లు ఉంటాయి కదా, దానికన్నా కూడా ఇంకా పెద్దగా ఉంటాయి, డబల్ సైజులో, చాలా రౌండ్గా. అందుకే దీన్ని cannon ball tree అంటారు. అలాగే NagaMalli అని కూడా పిలుస్తారు.
అలాగే కొన్ని చోట్ల ఫిరంగి చెట్టు అని, Nagavalli అని అలా కూడా పిలుస్తారు. అయితే ఈ ఫ్లవరు చాలా అందంగా ఉంటుంది. దీని స్పెషల్ ఏంటంటే మనకి పైన తన పాలిస్ వచ్చి నాగ పడగలాగా, కింద మనకి దాని కింద శివలింగం లాగా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట ఫ్లవర్ చూడడానికి. అందుకే దీన్ని నాగలింగ పుష్పం అని అలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ ఫ్లవర్ని ఎక్కువగా మనకి శివుణ్ణి పూజించడానికి ఉపయోగిస్తారు కదండి. సో అందుకని ఎక్కువ శివాలయాల్లో పెంచుతూ ఉంటారు. నేను ఫస్ట్ టైము శ్రీశైలం టెంపుల్లో చూసానండి. ఆ తర్వాత మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడు చూస్తున్నాను కేరళలో. ఇక్కడ నాగదేవతలు అలా ఉన్న టెంపుల్స్ దగ్గర వీటిని బాగా పెంచుతున్నారనమాట. అయితే ఇది ఆయుర్వేదంలో కూడా చాలా బాగా యూజ్ చేస్తారు. దీని పల్ప్ కూడా తినొచ్చంట. మనకి ఆ ఫ్రూట్లో ఉంది. మనకి ఫ్లవర్ ఎంత మంచి స్మెల్ వస్తుందో దాని ఫ్రూట్ మాత్రం అస్సలు మంచి స్మెల్ రాదంట. అందుకనే ఎవరు హ్యూమన్స్ తినరు అని అంటారు. అయితే కోళ్ళు, పందులు ఇలా తిని ఆ యానిమల్స్ నుంచి వచ్చే పూప్ ద్వారా అవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయన్నమాట మొక్కలు. ఈ మొక్క హిందూ దేవాలయాల్లో ఎలా పెంచుతారో అలాగే మనకి బుద్ధిజంలో కూడా స్ప్రెడ్ అయిందనమాట. బుద్ధిజం ఉన్న కంట్రీస్లో కూడా ఈ మొక్క ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకి సౌత్ ఇండియాలో బాగా కనిపిస్తాయి అన్నమాట ఈ మొక్కలు. అలాగే మనకి అదర్ కంట్రీస్లో కూడా కంబోడియా ఇలా ఏదైతే బుద్ధిజం స్ప్రెడ్ అయిన ఉన్న కంట్రీస్లో కూడా ఈ మొక్కలు కనిపిస్తాయి. దీన్ని మనకి నేటివ్ వచ్చి చెప్పాలంటే మనకి సౌత్ అమెరికాలో ఇవి ఎక్కువగా కనిపిస్తాయి మనకి ఫారెస్ట్లో అలా. అలాగే కొన్ని ప్లేసెస్లో వీటిని కల్టివేట్ కూడా చేస్తున్నారు. వీటిని నుంచి వచ్చే ఫ్రాగ్రెన్స్ ద్వారా పర్ఫ్యూమ్స్ అలా కూడా తయారు చేస్తారు.
ఇది సంవత్సరానికి ఆల్మోస్ట్ మనకు ఒక 1000 ఫ్లవర్స్ వరకు పూస్తుందంట. అలాగే ఒక 150 ఫ్రూట్స్ వరకు కూడా వస్తాయంట. ఈ చెట్టుని ఆయుర్వేదంలో కూడా బాగా యూజ్ చేస్తారండి. వీటి ఆకులు, లేత ఆకులు, అలాగే ఫ్లవర్స్ వాటిని వాటర్లో వేసి కాచి యాంటీబయాటిక్ లా కూడా యూజ్ చేస్తారు మలేరియా లాంటి వాటికి. అలాగే డాండ్రఫ్కి. మనకి ఇండిగో ప్లాంట్లో ఏదైతే కంటెంట్ ఉంటుందో సేమ్ ఇందులో కూడా ఉంటుందంట, అదే కెమికల్ కాంపౌండ్. అలాగే మనకి ఫీవర్స్కి కూడా దీన్ని వాడతారు. ఆ పల్ప్ను కూడా వౌండ్స్ తగ్గించడానికి అలా వాడతారంట. ఇవి cannon ball tree యొక్క యూజెస్ అండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మీకేమన్నా తెలిస్తే ఈ మొక్క గురించి తప్పకుండా కమెంట్ చేయండి. మీ ఇంటి దగ్గర ఉన్న దాని విశేషాలు ఏమన్నా తెలిసినా తప్పకుండా కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నేచర్ మజిలీని ఫాలో అవ్వండి. Thank you.